హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆశతో నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే జమ చేస్తుంది, దాని గురించి ఫైనల్ డేట్ అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం పైన వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ముందుగా ఏ వరకు అయితే డబ్బులు అయితే జమ అవుతాయి, అలాగే మొత్తంగా ఎంతమంది ఉన్నారు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒకే ఇంట్లో ఇద్దరికి ఇస్తున్నారా ఈసారి నుంచి, లేదంటే ఒకరికి పరిమితం చేస్తుందా మళ్ళీ ప్రభుత్వాన్ని, చాలామంది అయితే డౌట్ అయితే అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం అండి. అసలు ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా, లేదంటే గత ప్రభుత్వం ఏదైతే పెట్టిందో ఆసరా పెన్షన్ పథకం అదే పథకం కింద ఇప్పటివరకు అయితే కొనసాగుతుంది. సో రేపటి రోజు కూడా అదే విధంగా అవుతుందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా సీతక్క గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు, దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ప్రభుత్వం మారినా సరే సంవత్సరం పాటు అదే డబ్బులు అయితే ఇచ్చుకుంటూ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికైతే ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. ఇటు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేదని ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. గతంలో కూడా కొన్ని చోట్ల అయితే ధర్నాలు కూడా అయితే చేశారు. మొత్తానికి వచ్చేసి ఈ రోజున మనకైతే మంగళవారం రోజున ఈవినింగ్ టైం వచ్చేసి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక ప్రకటన అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఈ నెల డిసెంబర్ పెన్షన్ ఏదైతే వస్తుందో దీంట్లో కలిపి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తున్నట్టు మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మీరు జనవరి రెండో తారీఖున తీసుకునే ముందు ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్లో ఒకసారి అమౌంట్ అనేది మీరైతే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది విత్డ్రా అయితే చేసుకోండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా మీకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మనకి జనవరి రెండో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాదాపు మన తెలంగాణలో రెండు లక్షల తొంభై రెండు వేల మంది అయితే ఉన్నారు. సో మొత్తంగా అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒకే ఇంట్లో ఇద్దరికైతే ఇస్తారంటే ప్రజెంట్ అయితే మనకైతే దాని గురించి అప్డేట్ అయితే లేదండి. మళ్ళీ మనకి జనవరి నుంచి ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే అప్పుడైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు, ఓకేనా. So thank you.